శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 11వ రోజు ఏకాదశి, బోధనైకాదశి రాత్రి యందు విష్ణు పూజ విశేష ఫలదాయకము. భీష్మ పంచక వ్రతము జరుపుట మంచిది. 11వ అధ్యాయము పురాణ శ్రవణ మహిమ. శ్రీ మహావిష్ణువుని అనేక రంగుల వస్త్రాలతోని పూజించినట్లయితే అతడు ఉత్తమ వ్రతాన్ని పొందుతాడు. కార్తీక మాసంలోని స్నానమాచరించి దీపతోరణములతోని అర్చించినను పురాణాన్ని విన్నప్పటికీ వినిపించినప్పటికీ సకల దోషాలు కరిగిపోతాయి. కార్తీక మాసములోని జనార్దనుని అవిసి పూలతోని పూజించినట్లయితే పాపాలు అన్నీ హరిస్తాయి. అంతేకాక ఆ విధముగా పూజించిన వాడు చాంద్రాయణ వ్రత ఫలాన్ని పొందుతాడు. అచ్యుతుని గరిక పోచలతోనూ దర్భల కొనలతోనూ పూజిస్తే వాని సూక్ష్మ శరీరము నశించి పరమపదాన్ని పొందుతారు. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. ఈ కథ పాపాలన్నింటినీ హరించి ఆయురారోగ్యములను కలిగిస్తాయి. ఒకప్పుడు కళింగ దేశంలోని మందరుడు అనే బ్రాహ్మణుడు కలడు. సుశీల అనే శుభలక్షణములు పతిభక్తి కలిగిన ఆమె అతని భార్య అయ్యింది. మందరుడు స్నాన సంధ్యానిష్టాలు వదిలిపెట్టి సేవకావృత్తి స్వీకరించాడు. అతనికి వేరే జీవనోపాయం కూడా తెలియకపోయింది. అట్టి సమయంలోని కూడా సుశీల తన భర్తను నిందించడం కానీ చేయలేదు. ఆ బ్రాహ్మణుడు సేవకావృత్తిని చెయ్యలేక, బ్రతికే తోవ తెలియక కత్తి పట్టుకుని అడవికి పోయి దారులడ్డగించి సొమ్మును దోచుకునేవాడు. ఇతర దేశాలు పోయి అక్కడ వస్తువులు కొని తెచ్చి కుటుంబమును పోషించుకునేవాడు. అతడు అడవిలోని బాటసారి అయిన బ్రాహ్మణుని పట్టి మర్రి చెట్టుకి కట్టివేసి అతని వద్దనున్న ధనాన్ని తీసుకున్నాడు. ఇదంతా చూసిన ఒక బోయవాడు కత్తితోని ఇద్దరిని చంపి ఆ సొమ్మును లాక్కున్నాడు. ఇంతలోని గృహలోని నిద్రిస్తున్న పులి ఒకటి బయటకు వచ్చి ఆ బోయవానిపై పడింది. అతడు కోపంతోని ఆ పులిని చంపి తను కూడా ఆ పులి వల్లనే మరణిస్తాడు. ఆ విధంగా ఆ పులి, బోయవాడు, బ్రాహ్మణులు ఇద్దరు చనిపోయారు. ఇంతలోనే యమభటులు వచ్చి ఆ నాలుగు మృతదేహాలను తీసుకొని పోయి అనేక పాపాలతోని కూడి దుఃఖాగ్ని తపులై ఉన్న ఆ బ్రాహ్మణుల్ని కారు చీకటితోని కూడినది తళతళ కాగుతూ ఉన్న రక్తంలోని నిండి క్రిమికీటకములతోని కూడినదియును.
మహితియును కలిగించేదియును అమేధ్యభరితమును అయిన ఒక కూపంలోని యమభటులు తోసివేశారు. కానీ మందరుని భార్య అయిన సుశీల సదాచారపరాయణురాలై తన ధర్మాన్ని విడిచిపెట్టకుండా విష్ణుభక్తి పరాయణురాలై సజ్జనులతోనే గోష్ఠి జరుపుతూ వారి మూలంగానూ అన్ని ధర్మములను తెలుసుకుంటూ పతిభక్తి కలిగి పతిభక్తిని వదలక కాలము గడుపుతూ వస్తోంది. ఆమె అదృష్టం వలన ఒకనాడు ఆమె ఇంటికొక సాధువు వచ్చాడు. అతడు సర్వదా విష్ణునామాన్నే స్మరిస్తూ విష్ణుభక్తి వలన శరీరము పులకెత్తగా శ్రీ మహావిష్ణువు నామస్మరణ పూర్వకంగా నృత్యం చేస్తూ విష్ణుభక్తి అనే అమృతమును గ్రోలుతూ సకల ప్రాణుల యందు మాధవుని చూస్తూ కన్నులతోని ఆనంద బాష్పములు రాలుస్తూ తన్మయత్వం పొందుతూ ఉండేవాడు. ఆ సన్యాసికి సుశీల ఆర్ఘ్యపాద్యాలను ఇచ్చి ఆదరించి భిక్ష నొసగి, స్వామి, తమ రాక మా వంటి గృహస్థులకు అరుదు కదా. మా వారు ఇంటలేరు, నేనొక్కతినే అతనిని ధ్యానిస్తూ ఒంటరిగా కాలము గడుపుతూ ఉన్నాను అంది. ఆమె మాటలను విన్న యోగి, సాయంకాలము విష్ణుదేవుని సన్నిధిలోని పురాణమును చదవాలి, నేను ఒత్తి ఒకటి చేసి నాకు ఇమ్ము. నేను కార్తీక పౌర్ణమి ఈవేళ దీపదానం మొదలైన వాటిని చేసిన వారి పుణ్యం ఏమని చెప్పను అని అతడు చెప్పాడు. యోగి చెప్పిన మాటలకు ఎంతో సంతోషించి ఇల్లు ఆవు పేడతో అలికి స్వస్తికము, సర్వతోభద్రము మొదలైన ముగ్గులు పెట్టి ప్రత్తితోని రెండు వత్తులు చేసి ఆ సన్యాసి తెచ్చిన నూనెతోని శ్రీమన్నారాయణునికి దీపారాధన చేసింది. దీపప్రమిదను వత్తిని తాను ఇచ్చి సంతోషపడుతూ ఉండగా ఆ యోగి విష్ణువును పూజించి ఆత్మపరిశుద్ధికి పురాణమును చదువుతూ ఉన్నాడు. తరువాత ఆ సుశీల ఇంటింటికి పోయి అందరినీ పిలుచుకు వచ్చింది. వచ్చిన వారితో కూడి తాను ఏకాగ్రతా చిత్తముతోని పురాణమును విన్నది. తరువాత ఆ యోగి తాను వచ్చిన దారిని వేరొక గ్రామము వెళ్ళిపోయాడు. సుశీల భగవద్ధ్యానం చేత తత్వజ్ఞానము వలనను ఏ పాపములు లేకుండగా మరణించింది. అప్పుడు శంఖచక్ర గదాయుధాలు పీతాంబరధారులు ధరించిన వారై కమలముల వంటి శరీర ఛాయ కలవారై సూర్యుని వలె తేజస్సు కలిగిన విష్ణుదూతలు దివ్య విమానమును ఎక్కి వచ్చారు. ఆ విమానము రత్నములు, పగడములు, ముత్యాలు, అనేక రకములైన పువ్వులతోనూ వింత వింత భూషణాలతోనూ అమూల్యమైన వస్తువులతోనూ అలంకరించబడి ఉంది. ఆ విష్ణుదూతలు ఆ సుశీలను విమానమును మీద మధ్య కూర్చోపెట్టి వినయముతో ఆమెను సేవించుచు భజనలు నృత్యగానాలు చేయుచు వైకుంఠమునకు తీసుకొని పోతున్నారు. సుశీల వైకుంఠము పోతూ మార్గములోని కనిపించిన నరకలోకాన్ని చూచి ఆశ్చర్యపడి, ఓ విష్ణుదూతలారా, ఒక్క నిమిషం ఆగండి. మా వారి భౌతిక దేహాన్ని విడిచిపెట్టి మరి ముగ్గురితోనూ కలిసి అంధకూపములోని పడి ఉన్నారు. దీనికి కారణము చెప్పండి అనెను. ఆమె మాటలను విన్న విష్ణుదూతలు, ఓ పూజ్యురాల, పాపాత్ముడైన నీ భర్త ఇతరులను దాసుడై చెడ్డ పనులు చేస్తూ దొంగతనం వలన కాలం గడుపుతూ ఆచారాలను విడిచిపెట్టి చెడ్డ పనులతోని జీవనయాత్ర సాగిస్తూ నరకం పొందాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు తన స్నేహితుని చంపాడు. చిన్ననాటి నుండి ప్రాణముతోని సమానముగా చూచుకుంటున్న ఆ స్నేహితుని చంపి అతని ధనాన్ని దొంగిలించి దేశాంతరాలకు పోతూ ఉండగా నీ భర్త ఆ ధనము కొరకు వానిని వృక్షానికి కట్టి కృతకృత్యుడయ్యాడు. మిట్ట మధ్యాహ్నము ఒక బోయవాడు నీ భర్తను చంపి ఆ డబ్బును లాగుకున్నాడు. ఆ వేటగాడిని పులి తన పంజాతో కొట్టింది. వాడు పులిని చంపాడు. పులిచే దెబ్బతిన్న బాధతో వాడును మరణించాడు. బోయవాడు బ్రహ్మహత్య చేయటం వలన నరకంలోని ఉన్నాడు. ఈ పులి అంతకు పూర్వజన్మలోని ద్రవిడ దేశంలోని బ్రాహ్మణుడు. వాడు ఇది వినదగినది, ఇది వినకూడనిది అనే జ్ఞానము లేక మాంసాహారములను భుజించటం వలన నరకమునకు చేరుకున్నాడు అన్నారు. అప్పుడు ఆమె వారికి ఏ విధముగా నరకం నుంచి విముక్తి కలుగుతుంది అని అడిగింది. అప్పుడు వారు, అమ్మా, కార్తీక మాసములోని నీవు పురాణ శ్రవణంచే అర్జించుకున్న పుణ్యాన్ని నీ భర్తకును సాధువుకి వత్తిని ప్రమిదను ఇచ్చినందువలన కలిగిన పుణ్యాన్ని, పులికి వేటగానికి పురాణ శ్రవణమునకై అందరినీ పిలిచినందువలన కలిగిన ఫలితమును స్నేహితుని చంపిన వానికి ఇచ్చిన వారు నలుగురికి విముక్తి కలుగుతుంది అని చెప్పారు. అప్పుడు ఆమె ఆశ్చర్యపడి వారి ముక్తిని కోరుకుని ఉదారంగా ఆ ఫలితమును వారికి ధారపోయగానే వారు సకల నరకం నుంచి విముక్తి పొంది విమానము ఎక్కి ఆమెను పొగుడుచు వైకుంఠమునకు చేరుకున్నారు. వారందరూ శ్రీ మహావిష్ణువు యొక్క పదం పొందారు. కార్తీక మాసములోని ఈ దివ్యమైన చరిత్రను వినువారికి తాము జన్మాంతరములోని సంపాదించుకున్న పాపాలన్నీ నశించిపోతాయి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 11వ అధ్యాయము సంపూర్ణము.